హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు ఒక కొత్త recipe చూపిస్తున్నానండి నేను. ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను, వీట్ ఫ్లోర్. లేదంటే మీరు మైదా కూడా యూస్ చేయొచ్చు, బట్ నేను మైదా అవాయిడ్ చేయడం కోసం గోధుమ పిండి యూస్ చేశాను. అండ్ 1 కప్ గోధుమ పిండికి 1 స్పూన్ షుగర్ అండ్ కొంచెం సాల్ట్ అండి. ఇవి యాడ్ చేసి మనం వాటర్ యాడ్ చేస్తూ దీన్ని బాగా మనం ఒక పిండి ముద్దలా కలుపుకోవాలి. ఫస్ట్ చపాతీ పిండి ఎలా ఉంటుందో మనం అలా కలుపుకోవాలి. కొంచెం స్మూత్గా ఉండేలా కలుపుకోండి. పిండిని ఇలా బాగా మిక్స్ చేస్తూ అంటే చాలా సాఫ్ట్గా అయ్యే వరకు మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. నేను వీడియోలో చూపించినట్టుగా కలిపిన తర్వాత ఒక 10 to 15 minutes దాన్ని వదిలేయండి. సో 15 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం దాన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 2 హాఫ్స్ చేసండి. ఒక హాఫ్ని నేను ఇప్పుడు తీసుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి ఫస్ట్. సో చపాతీలాగా రోల్ చేసుకుంటా అంటే మరీ అంత లావుగా కాకుండా సన్నగా చేసుకోండి. సో సన్నగా రోల్ చేసుకొని దాని తర్వాత ఇలా పిండి మధ్య మధ్యలో యాడ్ చేస్తూ రోల్ చేయండి, లేదంటే స్టిక్ అయిపోతూ ఉంటుంది. సో వీలైనంత సన్నగా చేసుకోండి. సో ఇలా సన్నగా చేసిన తర్వాత ఇలా ఒక క్యాప్ తీసుకోవాలండి, మూత. మీ దగ్గర ఏ సైజ్ క్యాప్ ఉంటే, అంటే కొంచెం చిన్న సైజు ఉంటేనే బెటర్ అండి. సో అది తీసుకొని మనం ఇలా కట్ చేసుకోవాలి చపాతీ అంతా. ఇలా మనం రౌండ్గా పీసెస్లా కట్ చేసుకోవాలి. సో కట్ చేసిన తర్వాత ఈ మిగిలిన పిండి ఉంటుంది కదండి, మళ్ళీ మనం రోల్ చేసి పక్కన పెట్టుకొని మళ్ళీ వాడుకోవచ్చు. సో ఇప్పుడైతే ఈ కట్ చేసిన రౌండ్ పీసెస్ని అన్నీ ఒకసారి ఫ్లోర్ నుంచి తీసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. సో నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఇలా మనకు పుల్లలాగా ఏదైనా ఉంటే తీసుకోండి. తీసుకొని ఇలా వాటర్లో డిప్ చేసి ఫస్ట్ ఇలా మనము ఒక రౌండ్ పీస్ ఉంది కదా, దానికి మనం ఇలా ప్రెస్ చేయాలన్నమాట. సో వాటరే పెట్టండి, వాటరే పెట్టి ఇలా చేయండి. సో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి అన్ని పీసెస్కి. మరి ఎక్కువ ప్రెషర్ పెట్టి నొక్కద్దండి, నొక్కితే అది బ్రేక్ అయిపోతుంది, 2 పీసెస్ అవుతుంది. సో కొంచెం ప్రెషర్ ఇచ్చి నొక్కండి. సో మనకి మధ్యలో ఇలా ఘాటులాగా రావాలన్నమాట.
ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత నేను ఇదే పీసెస్ని సేమ్ మనం ఘాటు ఎక్కడొచ్చిందో లైన్, సో అదే లైన్ మీద ఇంకొక పీస్ లైన్ వచ్చేలాగా చూసి ఒక 4 to 5 pieces ఇలా అరేంజ్ చేసుకోవాలండి. 4 అయినా పెట్టుకోవచ్చు, 5 అయినా పెట్టుకోవచ్చు అండి, మీ ఇష్టము. ఇలా నేను జూమ్ చేసి చూపిస్తున్నానండి లైన్ మీకు కనిపించాలి అని. సో ఇలా లైన్ మీద లైన్ వచ్చేలాగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ నేను అదే పుల్లని స్టిక్ని తీసుకొని ఇలా ఒకసారి వాటర్లో డిప్ చేసి ఇలా నొక్కుతున్నాను. ఇలా కింది వరకు నొక్కండి, లాస్ట్ పీస్ వరకు. అలానే గట్టిగా నొక్కకండి, మొత్తం బ్రేక్ అయిపోతాయి. సో లాస్ట్ పీస్ వరకు కింది వరకు ప్రెషర్ ఇచ్చి నొక్కండి. ఒకసారి దీన్ని మళ్ళీ ఉల్టా తిప్పేసి మీరు చేతిలో పెట్టుకొని బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి ప్రెస్ చేయండి. బ్యాక్ సైడ్ ఒకసారి ప్రెస్ చేస్తే ఏంటంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది. లేదు అంటే లాస్ట్ పీస్ పూరీలాగా అయిపోతుంది. మళ్ళీ చూడండి, మధ్యలో మాత్రం స్టిక్ అయిపోయాయి అండ్ సైడ్కి మాత్రం అలాగే పొరలు పొరలుగా ఉందన్నమాట. సో మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. ఇలా కింద వరకు ప్రెస్ చేయండి లాస్ట్ పీస్ వరకు. ఇలా మనకు పొరల్లాగా వస్తుంది, మధ్యలో మాత్రం స్టిక్ అయిపోయి ఉంటుందండి. సో ఇలా మనము పిండితో చేసుకున్న అన్ని పీసెస్ని మనం అలా చేసుకొని పక్కన పెట్టుకొని దాని తర్వాత మనం ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి, ఒక దాని తర్వాత ఒకటి వేసి. సో ఇలా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసి తీసేసుకోండి. సో ఇలా వస్తుందండి. ఇది కొంచెం స్వీట్గా కొంచెం ఉప్పు ఉప్పుగా టేస్ట్ బాగుంటుందండి. అంటే రొటీన్గా తినేటట్టు కాకుండా పిల్లలకి ఇలా సంథింగ్ ఫ్లవర్ షేప్లో వచ్చేసరికి పిల్లలు మంచిగా ఈజీగా తినేస్తారు. సో నేను తీసుకున్న 1 కప్కి అండి నాకు ఆల్మోస్ట్ 25 పీసెస్ వచ్చాయి. సో ఫ్లవర్ షేప్లో డిఫరెంట్గా ఉంది కాబట్టి చూడ్డానికి పిల్లలు కూడా హాయిగా తింటారండి. అండ్ మనకు కూడా చూడ్డానికి సంథింగ్ డిఫరెంట్గా అనిపిస్తుంది. సో షేప్ మాత్రం బాగుంటుందండి, చాలా అట్రాక్ట్ అయిపోతారు పిల్లలు. Now don't forget to like, share and subscribe my channel. Bye guys.